Again మనం మూవీస్ విషయానికి వస్తే, మూవీస్ కన్నా ముందు మీరు టెలివిజన్ లో చాలా బిజీ.
నో, నేను ఫస్ట్ చేసిన ఫిలిమ్సే.
బట్ ఆఫ్టర్ that కూడా టెలివిజన్ లో.
ఫిలిమ్స్ నేను ఫిల్మ్స్ చేసి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫుల్ ఫ్లెజ్డ్గా దీనిలోకి వద్దాం అనుకున్నప్పుడు దేవదాస్ కనకాల గారి ఇన్స్టిట్యూట్లో డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేసి 2 years course చేసి తర్వాత మళ్ళీ టెలివిజన్ అప్పుడు ఆ కోర్స్ చేసినప్పుడు టెలివిజన్ స్టార్ట్ అయింది నాకు.
ఓకే, మా టీవీ కదా సార్?
సో ఓకే, నాకు టెలివిజన్ నాకు లేదు, first starting was ETV.
ETV, okay.
నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసిన ఫిల్మ్ ఉషా కిరణ్ మూవీసే, మౌన పోరాటం. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ స్టార్ట్ చేసింది కూడా ఉషా కిరణ్ movies, ETV.
Usha Kiran movies, ETV, okay.
yeah, అది భాగవతం. అది మళ్ళీ బాపు గారు, పెద్ద డైరెక్టర్ బాపు గారు, లెజెండరీ బాపు గారు.
అసలు మీరు చాలా బ్లెస్డ్ అండి. స్టార్టింగ్ మూవీస్ కూడా పెద్ద డైరెక్టరే, అండ్ మనం టీవీస్ లో చూసుకున్నా కూడా పెద్ద డైరెక్టర్స్ చేతుల్లోనే పడ్డారు.
అవును అవును,
I think that's why you are very blessed.
Blessed maybe. అంటే చాలా మందికి ఒక కోరిక ఉంటుంది, బాపు గారి సినిమాలో ఒక ఫ్రేమ్లో ఇలా కనిపించినా చాలు, కె విశ్వనాథ్ గారి సినిమాలో ఇలా కనిపించినా చాలు. అంటే రమాప్రభ గారు లాంటి పెద్ద సీనియర్ యాక్టర్స్ కూడా ఎలా నాకు ఈ సినిమాలో నాకు నీడ అలా శ్రీరామరాజ్యం చేసేటప్పుడు బాపు గారిది నాకు దాంట్లో ఇలా నీడ కనిపించినా చాలు బాపు గారు, ఇలా చాలా మందికి ఉంటుంది. అది నాకు లక్కీగా అలా కుదిరింది.
And you are very talented sir, that's why you get so many chances.
అవునా? Thank you, thank you.
And reality show
ఆ తర్వాత మళ్ళీ రాఘవేంద్రరావు గారు, మళ్ళీ రాఘవేంద్రరావు గారితో
మీవి సార్ లైన్ గా సినిమాలు అన్నీ చూసుకున్నా మొత్తం అన్ని హిట్ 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 సినిమాల్లోనే ఉన్నారు ఎక్కువగా.
మ్యాక్సిమం సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును. అండ్ megastar chiranjeevi గారు అయిపోయారు. ఓకే సార్, ఫాదర్ తోనూ చేశారు, తమ్ముడితో కూడా చేశారు, తమ్ముడికి కూడా గన్ను చూపించారు మీరు.
<laughs>
చాలా మందికి sameer గారు అంటే ఏంటి అత్తారింటికి దారేదిలో మా అన్నకి గన్ను చూపించారు కదా అని అంటారు. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అదే అంటే అది ఏదో రాశారు, అది త్రివిక్రమ్ గారు రాసి నాకు అది డైలాగ్ చూసుకున్నప్పుడు అదేదో నా కొడక నువ్వేంట్రా పెద్ద హీరోవా అని పవన్ కళ్యాణ్ అడిగే డైలాగ్ ఉంది. తీసుకెళ్ళి నేను డైరెక్టర్ గారికి చెప్పి, సార్ ఇది ఏంటండి మీరు నా కొడక నువ్వేంట్రా పెద్ద హీరోవా అని నేనంటే పవన్ కళ్యాణ్ గారు నన్ను నేను బతకనిస్తారా రేపు థియేటర్కి వెళ్తే నేను
కింద కమెంట్లు నాకుంటాయి సార్.
మామూలుగా ఉండదు అంటే. అప్పుడు ఇన్ని మీమ్స్ అవి లేవు ఇంకా. ఇప్పుడు అయి ఉంటే అది ఇంకా దారుణంగా ఉండేది. అప్పుడు అసలు అప్పటికే చాలా వాడేశారు నన్ను ఫుల్గా.
ఓకే.
అప్పుడు నేను చెప్తే అన్నాను, ఏమైంది sameer బాగానే ఉంది కదా డైలాగ్ బాగానే ఉంది కదా అన్నారు. అంటే అది నా కొడక నువ్వు పెద్ద హీరో అనిపించింది, అది ఏమైనా మారిస్తే బెటర్ ఏమో సార్. లేదు లేదు ఆ ఇంపాక్ట్ ఉంటే బాగుంటుంది. సరే ఓ పని చేద్దాం, హీరో గారిని అడుగుదాం, ఆయన ఒకవేళ మార్చమంటే మారుద్దాం. ఆయన చదివారు. ఆయన చదివి ఏమైంది ఏమైంది బాగానే ఉందిగా దీంట్లో ఏంటి అనేసి ఇంకా ఆయన చెప్పిన తర్వాత ఇంకా ఫినిష్, ఇంకా టిక్ మార్క్, ఇంకా అదే చెప్పాల్సి వచ్చింది.
ఆయన రియాక్షన్
అప్పటిదాకా ఆయన లేకుండా అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో నించున్నారు, ఆయన్ని చూసి చెప్పాను, రిహార్సల్ చేసాం. హీరో గారిని పిలవండి అన్నారు. హీరో గారు వచ్చి ఆయన వచ్చి నించున్న తర్వాత బెబ్బె
ఎన్ని టేక్స్ తీసుకున్నారండి?
4-5 టేక్స్ అయింది.
ఓ my God.
నాకు జనరల్‌గా సెకండ్ టేక్ దాటితేనే నాకు షివరింగ్ స్టార్ట్ అయిపోతుంది.
Okay.
1 or 2 maximum. Second దాటిందంటే ఇంకా నాకు అమ్మో! ఇదేంటి? Come on, come on, ready, come on అనిపిస్తుంది. ఎందుకు నాకు టేక్స్ అవుతున్నాయంటే నాకు నా కళ్ళల్లోకి చూసి నాకు యాక్ట్ చేయడం అలవాటు. నాకు అటు ఇటు చీటింగ్‌లో లుక్ చెప్పి చేయడం నాకు అలవాట్లేదు.
ఓకే.
ఆయన కళ్ళల్లోకి చూసి కన్నెత్తి నేను చెప్తుంటే ఆయన చిన్న స్మైల్ ఇస్తున్నారు నాకు.
ఓకే.
ఇంకా నేను
ఇంకేడొస్తుంది? ఓకే.
తర్వాత దగ్గరికెళ్ళి బతిమలాడాను. నా దగ్గర ఒక ఫోటో కూడా ఉంది. ఆ బతిమలాడిన ఫోటో నేను చూపిస్తాను మీకు.
షూర్ షూర్.
ప్లీజ్ అండి, నాకు రావట్లేదు. నేను నవ్వితే రావట్లేదు. ఆ ఫోటో చూపిస్తాను. మీరు దీనిలోనే చూపించొచ్చు జనాలకు కావాలంటే.
ఓకే.
నేను బతిమలాడుతున్న ఫోటో. ఆ తర్వాత ఏ కమాన్, లేదు లేదు sameer నవ్వనులే ఈసారి, చూడనులే నీ పక్క అన్నారు. టక్కన అయిపోయింది షాట్.
ఓకే. టక్కన ఆయన మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే కానీ ఆయన షార్ట్ చేయనివ్వలేదు. So power star Pawan Kalyan గారి ఫ్యాన్ బేస్ గురించి వేరేగా చెప్పాల్సిన అవసరమే లేదు. అండ్ మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి I just want to know your opinion about this. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యాజ్ అన్ యాక్టర్ అందరూ పూజిస్తారు. అండ్ ఆఫ్టర్ that ఆయన పొలిటికల్ వైజ్ ఎప్పుడైతే జర్నీ స్టార్ట్ చేశారో ఫ్యాన్ బేస్ పెరిగింది, కరెక్టే. కానీ ఆయన అలా బయట తిరగడం, రోడ్ల మీద తిరగడం, అలా కష్టపడడం, యాజ్ అన్ ఇండస్ట్రీగా ఉన్న మీకు ఎలా అనిపిస్తుంది ఆయన అంత కష్టపడడం?
అంటే కష్టపడడం అని కాదు. ఆయనకి ఇష్టం అది. ఆయన ఊరికే ఏదో పదవి ఇది సాధించాలి, ఇది అది అని అది అది కాదు పాయింట్. ఆయనకి చాలా ఇష్టం అది. ఆయనకి చాలా ఇష్టం అంతే. చాలా ఇష్టం. ఆయన కావాలని ఏది ఇప్పుడు ఒకవేళ అక్కడ బండి ఆగిపోతే ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అంతే. And he is like that. ఆయనకి ఏంటంటే ఆయన ఏది తోస్తే అది చేయడం ఆయనకి ఇష్టం, ఆయనకి అలవాటు. అంతేగాని ఏదో కావాలని ఒక స్టంట్ గురించో ఇంకో దాని గురించో చేయాల్సిన అలవాటు పవన్ కళ్యాణ్ అలాంటి స్టేచర్ ఉన్న హీరోకి అవసరం లేదు.
అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆన్ సెట్స్, షూట్స్ లో వీటిలో జోవియల్ గా ఉంటారు, కరెక్టే. అంటే ఆయన అగ్రెసివ్నెస్ ని పొలిటికల్ గా వచ్చిన తర్వాత కొన్ని పాదయాత్రలతోనూ, మన రీసెంట్ గా ఒక వీడియో కూడా ఎక్కువ వైరల్ అయింది, లైక్ ఆయన పోలీసుల మీద కూడా సీరియస్ అవ్వడం అలాంటిది.
అవును.
సో సిచ్యువేషన్ కి తగ్గట్టు ఆయన ఏదైనా
అది ఎవరికైనా ఒక సాచురేషన్ పాయింట్ అనేది ఉంటుంది. ఒక ఇరిటేషన్‌కి ఎంత సౌమ్యంగా సైలెంట్‌గా ఉన్న వ్యక్తి అయినా ఒక పిల్లిని రూమ్‌లో పెట్టి కొడితే అది పులి అవుతుంది గ్యారంటీ. సో, అలా ఇరిటేషన్ పెరిగిపోతే వీళ్ళు చేసే ఇవి పెరిగిపోతుంటే దానికి ఇరిటేట్ అయ్యి మేబీ ఆయన ఇదయ్యారు.
పర్సనల్ గా ఎలా ఉంటారు ఆయన ఆన్ సెట్స్ లో కావచ్చు, అంటే లైక్ కో ఆర్టిస్టులతో
చాలా సైలెంట్. చాలా సైలెంట్, చాలా సైలెంట్‌గా ఉంటారు. ఏదో బుక్ చదువుకుంటూ, లేకపోతే ఎవరు బాగా తెలిసిన వాళ్ళతో ఏదో మాట్లాడుతూ దూరంగా కూర్చొని కొంచెం రిజర్వ్డ్‌గానే ఉంటదాయన. chiranjeevi గారు వాళ్ళు ఎంత కలిసిపోయి అలా అలా ఉండరు.
అలా ఉంటారు, కొంచెం రిజర్వ్డ్ గానే ఉంటారు పాపం.
పవన్ కళ్యాణ్ గారు కొంచెం రిజర్వ్డ్, కొంచెం సైలెంట్‌గానే ఉంటారు. బాగా బాగా క్లోజ్ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే సరదా కూర్చొని జోకులు వేయడం అది అన్నీ ఉంటాయి మళ్ళీ. కాకపోతే not much.
Okay, so ఏదైనా ఒక లిమిట్ లో.
Not ఇప్పుడు అలా ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఏంటంటే కొంచెం వాళ్ళ అంటే వాళ్ళ బాబాయ్ లాగా, పవన్ కళ్యాణ్ గారి లాగా కొంచెం రిజర్వ్డ్ ఉంటారు రామ్ చరణ్. బన్నీ మళ్ళీ అలా కాదు. బన్నీ అసలు ఫుల్ దూకుడు, ఫుల్ అక్కడ ఇక్కడ ఇక్కడ జోవియల్గా ఉంటాడు. Charan is also like that, but sometimes he keeps himself isolated. తన ఇది తన కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటాడు.
I think Bruce Lee చేశారు కదా సార్ రామ్ చరణ్ గారితో?
మగధీర అయిపోయిందండి.
ఉంది సార్, ఇక్కడ చెప్తున్నా, మీరు నన్ను ఇంత భయపెడుతున్నారు. సో స్టార్టింగ్ అండ్ ఫస్ట్ ప్రాజెక్ట్ నుంచి కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.